Hi friends, welcome to VIVIKTHA COOKING. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి వస్తుంది అంటే మనకు ముందుగా గుర్తొచ్చేది ఏంటండి? పిండి వంటలు. మరి సింపుల్గా అయిపోయే 5 రకాల పిండి వంటలను చూపిస్తున్నాను. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ సంక్రాంతికి మీ ఇంట్లో మీరు ఏం పిండి వంటలు చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ముందుగా వచ్చేసి రిబ్బన్ పకోడాను చేశానండి. మరి ఈ రిబ్బన్ పకోడాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు దాకా పుట్నాల పప్పుని యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక జల్లెల్లోకి 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న హాఫ్ కప్ పుట్నాల పప్పుని యాడ్ చేసుకొని హాఫ్ కప్ శనగపిండిని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకుని తీసుకున్న పిండిలోకి 1 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్స్ కారం, 4 టీ స్పూన్స్ తెల్ల నువ్వులను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత వేడి చేసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ దాకా నూనెని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని సాఫ్ట్గా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చక్రాల గిద్దె తీసుకొని ఇలాంటి మౌల్ని యాడ్ చేసుకొని చక్రాల గిద్దెకు ఆయిల్ని అప్లై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని చక్రాల గిద్దెలోకి నింపుకొని వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకొని చక్రాల గిద్దెతోటి ఈ విధంగా స్లోగా ఒత్తుకోవాలి. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. వీటిని ఒత్తుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఒత్తుకోండి. అప్పుడే చేతికి అనేది హీట్ తగలకోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒత్తుకోవడం అయిపోయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకి మెల్లగా టర్న్ చేసుకొని బాగా ఎర్రగా కాలేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే రిబ్బన్ పకోడా రెసిపీ రెడీ. ఇదే విధంగా మిగతా పిండిని కూడా ఒత్తుకొని తీసుకోవాలి. ఇప్పుడు సెకండ్ రెసిపీ వచ్చేసి అప్పాలు. ఈ అప్పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని 10 నుంచి 11 పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఒక చిన్న అల్లం ముక్కను యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ని ఏమాత్రం యూజ్ చేయకోకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఒక 2 కప్పుల బియ్యం పిండిని యాడ్ చేసుకొని ఇందులోకి ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్టుని యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకున్న ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. 2 గంటల నుంచి 3 గంటల దాకా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకొని 2 టీ స్పూన్స్ దాకా తెల్ల నువ్వులను యాడ్ చేసుకొని కాచి ఉంచుకున్న 2 టేబుల్ స్పూన్ల నూనెని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకుని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని ముందుగా కాచి ఉంచుకున్న ఒక 2 కప్పుల దాకా వాటర్ని తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండి మొత్తాన్ని కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ నిమ్మకాయ సైజ్ అంతా ఉండల్ని చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ కానీ ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ పేపర్ని కానీ తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క ముద్దని తీసుకొని చేతితో ఈ విధంగా ఒత్తుకోవాలి. సెకండ్ ప్రాసెస్ వచ్చేసి రౌండ్గా ఉన్న గ్లాసుని కానీ ఒక బౌల్ని కానీ తీసుకొని వేరొక పేపర్ని ఈ విధంగా ముద్దపై వేసి వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకుంటే చక్కగా అప్పాలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒక్కొక్కటిగా అప్పాలను తీసుకొని ముందుగా వేడి చేసి పెట్టుకున్న ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్కటిగా అప్పాలను యాడ్ చేసుకొని ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అప్పాలు అనేవి కాలిన తర్వాత అప్పాలను తీసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా అప్పాలలాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, సెకండ్ రెసిపీ అప్పాలు రెడీ అయిపోయినట్టే. మరి మూడవ రెసిపీ వచ్చేసి అరిసెలు. ముందుగా ఒక కడాయి తీసుకొని 4 గ్లాసుల రైస్ని తీసుకోవాలి. రైస్ని శుభ్రంగా వాష్ చేసుకొని రైస్ మునిగేంత వరకు నీళ్ళని యాడ్ చేసుకొని ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. రైస్ ఎంత బాగా నానితే అరిసెలు అనేవి అంత చక్కగా వస్తాయండి. ఖచ్చితంగా నైట్ మొత్తం నానాలి. మరుసటి రోజు మార్నింగ్ చూపిస్తున్నానండి. రైస్ చూశారు కదా ఎంత చక్కగా నానాయో. ఈ విధంగా నానిన రైస్ని వడకట్టుకొని వాటర్ మొత్తం దిగిపోయేలాగా వడకట్టుకుని తీసుకోవాలి. చూడండి, రైస్ని వడకట్టుకుని చూపిస్తున్నాను.
ఈ రైస్ని చేతితో ఈ విధంగా ముట్టుకొని చూస్తే చేతికి అంటుకుంటే సరిపోతుందండి. ఈ రైస్ని మీరు మిల్లాడించుకున్న పర్వాలేదు, మిక్సీకి వేసుకున్న పర్వాలేదండి.
ఒకవేళ మిల్లాడించుకున్నట్లు కనుక అయితే ఇంటికి తెచ్చుకున్నాక ఒకసారి జల్లి పట్టుకుని తీసుకోండి. చూడండి, పిండి అనేది ఈ విధంగా చేతితో ఒత్తి చూస్తే ఈ విధంగా వచ్చి ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని పక్కన ఉంచుకొని బెల్లాన్ని కొలుసుకోవాలి. బెల్లాన్ని ఈ విధంగా తురుముకొని 4 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి బెల్లాన్ని యాడ్ చేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత ఒక కప్పులోకి వాటర్ని తీసుకొని బెల్లంని కొంచెం ఈ విధంగా వేసుకొని చేతితో ముట్టుకొని చూస్తే ముద్దలాగా అయి ఉండాలి. మరీ అంత సాఫ్ట్ కాదు, అలా అని గట్టిగా కాకోకుండా ఈ విధంగా లేతగా వచ్చి ఉండాలి. చేతికి ఏమాత్రం అంటుకోకుండా వచ్చిందంటే కరెక్ట్గా పాకం వచ్చిందని అర్థం. ఒక 1 టీ స్పూన్ దాకా యాలకుల పొడిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని
స్టవ్ ఆపుకొని బియ్యం పిండిని కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. బియ్యం పిండి మొత్తం పాకంలో కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాగేలోపు బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ని కానీ తీసుకొని ఒక ముద్దను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేతితో ఒత్తుకొని తెల్ల నువ్వులను ఈ విధంగా చల్లుకొని మరొకసారి చేతితో ఒత్తుకోవాలి. అదేవిధంగా మిగతా అరిసెలను కూడా చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఒక్కొక్కటిగా అరిసెలను ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడా అరిసెలను యాడ్ చేసుకొని అరిసెలు ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకొని ఎర్రగా కాలేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అరిసెలను తీసుకొని మరో గరిటె సహాయంతో ఆయిల్ మొత్తాన్ని ఒత్తుకొని తీసుకోవాలి. అదేవిధంగా మిగతా అరిసెలను కూడా చేసుకొని
తీసుకోవాలి. మీకు నువ్వులు ఆప్షనల్ మాత్రమేనండి, ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి. ఇంతేనండి, సింపుల్గా అరిసెల రెసిపీ రెడీ. నాలుగో రెసిపీ వచ్చేసి కర్జికాయలు. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు దాకా మైదా పిండిని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తాన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని 1 టీ స్పూన్ ఆయిల్ని పైన అప్లై చేసుకొని
మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని 10 నుంచి 11 దాకా జీడిపప్పులను యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. అదే నెయ్యిలోకి 1 కప్పు బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కప్ కొబ్బరి, పావు కప్పు దాకా చక్కెరని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ఉండను తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఆయిల్లోకి డిప్ చేసి చిన్న చపాతీలాగా పాముకొని కజ్జికాయల మౌల్లోకి రేకును పెట్టుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని మౌల్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. సైడ్స్న ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకొని మౌల్ని ఓపెన్ చేస్తే కజ్జికాయ అనేది ఈ విధంగా రెడీ అయిపోతుంది. మిగతా కజ్జికాయలను కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలను ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ రవ్వ కజ్జికాయలను ఈ సంక్రాంతికి తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మిగతా కజ్జికాయలను కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఐదవ రెసిపీ వచ్చేసి మురుకులు. ఈ మురుకులని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక ప్లేట్లోకి ఒక జల్లెడను తీసుకొని 2 కప్పుల దాకా బియ్య పిండిని యాడ్ చేసుకోవాలి.
పిండిని జల్లాడించుకొని ఇదే జల్లెడలోకి 1 కప్పు దాకా పుట్నాల పిండిని యాడ్ చేసుకొని జల్లాడించుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి 2 కప్పుల బియ్యం పిండికి 2 కప్పుల నీళ్ళని యాడ్ చేసుకొని ఒక 1 టీ స్పూన్ దాకా నెయ్యిని కానీ ఆయిల్ని కానీ యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ కారం, half teaspoon salt, half teaspoon జీలకర్ర పొడి,
ఒక 4 టీ స్పూన్స్ దాకా నువ్వులను యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకొని వాటర్ని ఈ విధంగా మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా జల్లాడించి పెట్టుకున్న బియ్యం పిండిని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి. పిండి కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతితో పిండిని ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి.
ఇలా స్టార్ గుర్తున్న మురుకుల గిద్దెని తీసుకొని ఆయిల్ అప్లై చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఫిల్ చేసుకొని చక్రాల్లాగా ఒత్తుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మీకు నచ్చినట్టుగా ఎన్ని రౌండ్స్ కావాలి అంటే అన్ని రౌండ్స్ ఒత్తుకోవచ్చండి. ఈ విధంగా ఒత్తుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చక్రాలను ఒక్కొక్కటిగా తీసుకొని ఆయిల్లో ఒక 2-3 సెకండ్స్ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని ఆయిల్లోకి పూర్తిగా వదులుకోవాలి. అప్పుడే చక్రాలు అనేవి విడిగా అవ్వకోకుండా చక్కగా వస్తాయండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. సేమ్ ఇదే ప్రాసెస్తో మిగతా చక్రాలను కూడా ఇదే విధంగా చేసుకుని తీసుకోవాలి.
చూడండి, సంక్రాంతికి సింపుల్గా అయిపోయే 5 రకాల పిండి వంటలను ప్రిపేర్ చేశాను. మరి మీరు ఈ సంక్రాంతికి ఎన్ని రకాల పిండి వంటలు తయారు చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోమాకండి. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పిండి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఈ సంక్రాంతిని ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.